ఎస్సీ భూములు ఆక్రమించుకుని దొంగ పట్టాలు సృష్టించుకున్న నెట్టెం సునీత భర్త వెంకటేశ్వర్లు నాయుడుపై ప్రభుత్వం చట్టపరమైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని షేక్ షాన్వాజ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు డిమాండ్ చేశారు. ఈ మేరకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు రూరల్ మండలం మునుముడి రెవెన్యూ కొమ్మరపూడి గ్రామంలో సర్వే నంబర్ 725/3లో 72 సెంట్లు, 730/4లో 7 సెంట్లు, 732/22లో 42 సెంట్లు, మొత్తం విస్తీర్ణం 1 ఎకరా 21 సెంట్లు భూమిని నెట్టం సునీత భర్త వెంకటేశ్వర్లు నాయుడు ఆక్రమించుకుని దొంగ పట్టాలు సృష్టించి దౌర్జన్యం చేస్తున్నారని వారు పేర్కొన్నారు. ఇంకా పలు విషయాలను వారు ఈ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సమావేశంలో కాకి నాగరత్నం, వెంకటేశ్వర్లు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. కొమ్మరపూడి గ్రామంలో మనకి కాకి సుబ్బరత్నమ్మ పేరు మీద పట్టా ఇచ్చున్నారు. ఆమె సాగు చేసుకుంటూ వాళ్ళ వారసుడికి ఇచ్చింది. ఆ వారసుడు సాగుబడి చేసుకుంటా ఉంటే కొంతమంది అధికారులని మభ్యపెట్టి నెట్టంబాగా సునీత భర్త వెంకటేశ్వర నాయుడు వాళ్ళు పెత్తందారులుగా ఆ గ్రామంలో వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి అండదండలుగా ఉన్నత అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ కాడ లాలూచి పడి ఈ అధికారులు ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఈఆర్ఓ కానీ, సర్వేరు కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ దీని మీద అన్ని విషయాల్లో చెప్పినా పట్టించుకోకుండా దీన్ని కాలాపం చేస్తూ వాళ్ళ పట్టా పాస్బుక్ మీద కూడా ఈరోజు దాన్ని కొట్టేసి మళ్ళీ వీళ్ళ పేర్లు ఎక్కించడం అనేది ఎంతవరకు సవాబో ఈ అధికారులు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక దళితులు భూముల్లో నాయుళ్ళు ఆక్రమించుకుని ఎకరా 21 సెంట్లు ఐదమైన పరిస్థితుల్లో చేస్తా ఉంటే ఈ అధికారులు వాళ్ళకు సహకరించడం ఎంతవరకు అని చెప్పేసి కూడా మేము కలెక్టర్ గారు కూడా అన్ని విషయాలు చెప్పినాం. కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి వాళ్ళకి జైలు పంపాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకు సహకరించిన అధికారులందరి మీద కూడా చర్య తీసుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారు తీసుకోవాలి. ఇప్పుడు కొత్తగా ఆర్డీఓ గారు వచ్చున్నారు. ఆ ఆర్డీఓ గారు కూడా అన్ని విషయాలు కూడా మేము చెప్పాము. ఇంకా కూడా మళ్ళీ వివరణ చేస్తాము. ఆమె కూడా మాకు సహకరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆర్డీఓ గారిని కోరుతున్నాం. దీని సర్వే నెంబర్లు కూడా మొత్తం కూడా 725-3, అదేవిధంగా 73 30-4 732-2 ఈ సర్వే నెంబర్లలో 1 ఎకరా 21 సెంటు భూమిని ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటా ఉంటే ఈరోజు అక్రమంగా అన్యాయంగా ఈ విధంగా అధికారులకి లంచాలు ఇచ్చి వాళ్ళు అధికారుల ద్వారా ఈ విధంగా పట్టా పాస్బుక్లే మార్చేసి ఈ భూమి కూడా ఆ పేరు మీద ఉంది DKW పట్టా. ఈ పట్టా కూడా ఉన్న ఒరిజినల్ పట్టా కూడా ఆమెకి ఉంది. మొత్తం కూడా ఎన్ని కూడా పెట్టి కూడా అధికారులకు ఇచ్చినా కానీ అధికారులు పట్టి పట్టనుకున్నారు. అందుకోసం ఇప్పుడు మంచి గుర్తింపులో ఉన్న కలెక్టర్ గారు మంచి వ్యక్తిగా పేరు పొంది ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారు ఈ అవినీతి పరులైన అధికారుల మీద చర్య తీసుకొని అక్రమంగా ఈ భూమిని ఆక్రమించుకోవాలని చెప్పి అని అంటున్నా ఈ వెంకటేశ్వర నాయుడు వాళ్ళ భార్య మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసు పెట్టించాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం. కలెక్టర్ గారు మీరు వెంటనే నెల్లూరు డివిజన్ ఆర్డీఓ గారికి సమాచారం ఇవ్వండి. ఆ తర్వాత ఆర్డీఓ మేడం గారు కూడా మంచి వ్యక్తిగా ఈరోజు అనుకుంటా ఉన్నారు. మేము కూడా ఆమె పేదల కోసం పనిచేస్తుందని చెప్పేసి మేము కూడా నమ్ముతున్నాం. ఈ ఎంఆర్ఓ, ఈఆర్ఓ, ఆర్ఏల మీద వెంటనే చర్య తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాల్సిందిగా దళితుల భూములు దళితులకి ఉండే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ అధికారుల మీద ఉందని కూడా గుర్తించకుండా ఈరోజు పెత్తందారులకి తాకట్టు పెట్టే విధంగా ఈ అధికారులు చేస్తున్నారు. వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని మరీ మరీ మేము కోరుతున్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.